ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిసారిగా పెన్షన్ పంపిణీ రాష్ట్రం మొత్తం చేపట్టడం అందరికీ తెలిసిన విషయమే. అలాగే కృష్ణా జిల్లాలో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాల మేరకు పెన్షన్ పంపిణీ చాలా ముమ్మరంగా కంప్లీట్ చేయాలి అనే ఉద్దేశంతో మార్నింగే స్టార్ట్ చేయడం జరిగింది. కృష్ణా జిల్లాలో రెండు లక్షల నలభై రెండు వేలు దాకా పెన్షన్లు ఉన్నాయి. ఆల్రెడీ మేము ఇప్పటికీ అంటే సెవెన్ ఓ క్లాక్కి already ten point two three percent పంపిణీ కంప్లీట్ చేశాము. సో అన్ని ఎంపీడీఓ ఆఫీసెస్లో కంట్రోల్ రూమ్ పెట్టడం జరిగింది. ప్రతి మా జిల్లా స్థాయిలో కూడా ఒక కంట్రోల్ రూమ్ పెట్టడం జరిగింది. సో చాలా గట్టిగా మానిటర్ చేస్తున్నాము. సో ప్రభుత్వ I mean మార్గదర్శకాల మేరకు ఒక రోజుల్లోనే వీలైనంత వరకు హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసేదానికి అన్ని చర్యలు చేపడుతున్నాము. Thank you.
ఇరవై ఏడవ డివిజన్లో మున్సిపల్ కార్పొరేషన్లో షేక్ సీమా పర్వీన్ మరి దాదాపు ఇరవై రెండు సంవత్సరాలు, రెండు వేల ఎనిమిది నుంచి మరి ఆ పాపకి, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ డిజేబుల్, అసలు ఏ పని కూడా మంచం మీద, టోటల్ మంచం మీదే. ఆ పాపకి తల్లిదండ్రులు ఇద్దరు కూడా సేవ చేయటమే, స్నానం చేయటం కానీ వాళ్ళకి భోజనం పెట్టడం కానీ మొత్తం తల్లిదండ్రులు ఇద్దరు కూడా దానికి పరిమితమయ్యారు. వాళ్ళు కూడా ఏజ్డ్, బాగా పెద్ద వయసు, వాళ్ళ పనులే వాళ్ళు చేసుకోలేక వాళ్ళిద్దరూ కూడా మరి ఇబ్బంది పడుతూ ఉంటే మరి రెండు వేల ఇరవై ఒకటి వరకు పెన్షన్ వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఒక ఉద్దేశపూర్వకంగా కావాలని చెప్పి పెన్షన్ నిలుపుదల చేశారు. మరి అనేక సార్లు సచివాలయాల చుట్టూ మరి ఆ గ్రీవెన్స్లో కూడా ఇచ్చి అనేక సార్లు చెప్పినా కూడా కనీసం ఎవరు పట్టించుకోలే. కేవలం కేవలం ఒక కక్ష సాధింపుగా జరిగినటువంటి పరిస్థితి. కనీసం మానవతా దృక్పథంతో కూడా వాళ్ళ పరిస్థితి చూసి కూడా జాలి కలగనటువంటి పరిస్థితి ఇవాళ మరి గతంలో జరిగిందని చాలా బాధ కలుగుతూ ఉంది. మరి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు మచిలీపట్నం వచ్చినప్పుడు నవంబర్లో మరి అందరూ ఆ పాపను కూడా తీసుకున్న మీటింగ్ దగ్గర రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున సెల్ఫీ కూడా దిగి ఇలాంటి వారికి కూడా మీరు పెన్షన్ ఇవ్వలేకపోతా ఉన్నారని చెప్పి చాలా బాధ చెంది ఇమ్మీడియట్గా పాపకి ఆర్థిక సహాయం చేసి ప్రతి నెల కూడా పార్టీ పరంగా మరి రాము గారు కానీ మేము కానీ అందరం కలిసి ప్రతి నెల మూడు వేల కాడికి పాపకి ఇస్తూ వస్తూ రావడం జరిగింది గతంలో. ఇవాళ కొత్తగా ఎంత ముప్పై ఆరు వేలు చెక్ ఆ రోజున రాసి ఇవ్వడం జరిగింది సంవత్సరం సంవత్సరం. అట్లాగే పెన్షన్స్ ఏదైతే ఈరోజు పెంచినటువంటి పెన్షన్లు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకి అందించాలనే ఉద్దేశంతో గతంలో ఇచ్చినటువంటి మూడు వేల పెన్షన్ని ఇవాళ నాలుగు వేల రూపాయలు చేసి మొదటి నెలలోనే పాత ఏప్రిల్ నుంచి కూడా లెక్కపెట్టి ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు ప్లస్ ఈ నెల ఇచ్చే నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు ఇవాళ అరవై ఐదు లక్షల మందికి ఈ రాష్ట్రంలో అందించడం జరుగుతుంది. ఇది ఒక చరిత్ర. గతంలో మూడు వేల రూపాయలు లెక్క పెట్టుకుంటే దాదాపు పన్నెండు వందల కోట్లు అయ్యేది. ఇవాళ ఇరవై ఒక్క వందల కోట్లు ప్రతి నెల పెన్షన్దారులకు ఒకటో తారీఖు తీసుకెళ్లి ఇంటింటికి ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. అట్లాగే దివ్యాంగులకి మూడు వేలు ఇచ్చే పెన్షన్ని ఆరు వేల రూపాయలు చేయటం, పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ డిజేబుల్ ఎవరైతే ఇప్పుడు పాపం చేశామో అలా హండ్రెడ్ పర్సెంట్ డిజేబుల్ ఉంటే పదిహేను వేల రూపాయలు. ఎందుకంటే మేము కూర్చున్న
ఇటు నుంచి
వెళ్ళను, ఎక్కడికి వెళ్ళను?
చంద్రబాబు నాయుడు గారు
లైట్ అంటే ఆపించారు.
అటుపక్క వెళ్ళమ్మా, అటుపక్క వెళ్ళమ్మా.
बाबा जी जाओ, बैठो ना बाजू बैठो, बढ़िया।
इधर देखो, मुंह इधर देखो, हाँ इधर देखो।
ఏంటి ఓకే సార్.
అలా చేయిలు పెట్టబాక, చేయిలు పెట్టబాకండి.
ప్రతి నెల ఇస్తారు. ధైర్యంగా ఉండండి. ఏ అవసరం ఉన్నా చెప్పమ్మా.
बैठ भी सकते रहना आप, कुर्सी पर भी बैठ सकते रहना।
ఎంత ఇప్పుడు వయసు?
ఇరవై ఒకటి సార్. పదిహేను ఏళ్ళు వచ్చింది సార్, పద్దెనిమిది ఏళ్ళు వచ్చింది సార్.
వెనకరా బాబా, బాలాజీ బాలాజీ గారు.
చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మీకు పెన్షన్ మూడు వేలతో ఇవాళ నాలుగు వేలు పెన్షన్ చేసి
తప్పకుండా అయిపోయింది అయిపోయింది.
మూడు వేలు అంతకుముందు మూడు వేలు ఇచ్చారు కదా గత నెలలో. మూడు వేలు మాక వాళ్ళ మటుకు మాక ఒకటి మిగిలితే నాకు.
ఇల్లుందా అమ్మా? ఎక్కడ ఉంటారు మీరు?
ఇదిగో సార్, సార్ ఇదిగో సార్.
మళ్ళీ ఎక్కడ ఉంటారు? అద్దె ఇల్లు ఉన్నారా?
ఇదే సార్.
అది చూపించాను ఒకసారి తక్కువనే.
సార్.
అవదు అవదు.